అందరికీ నమస్కారం. నా పేరు వాణి. నేను కృష్ణా జిల్లా మోపిదేవి మండలం కోసురువారిపాలెం గ్రామంలో A grade and A T M model వేయటం జరిగింది. అలాగే నాకు ఇద్దరు ఆడపిల్లలండి. నా ఆడపిల్లలు చదివించుకుంటూ నేను ఈ వ్యవసాయాన్ని కొనసాగిస్తున్నాను. నాకు మంచి ఆదాయం వస్తుంది. నేను ప్రకృతి వ్యవసాయం చేయకముందు మహిళా సంఘాలలో డ్వాక్రా గ్రూపుల్లో ఆరోగ్య కార్యకర్తగా పనిచేశాను. ఇది నాకు రెండు వేల పదిలోనే ఎన్పిఎంలో పరిచయం అయ్యింది. ఇప్పుడు ఆ ఎన్పిఎం పరిచయం అయిన తర్వాత రెండు వేల పదహారులో ఆర్వైఎస్ఎస్ సంస్థ వాళ్ళ ద్వారాగా నేను ఈ ప్రకృతి వ్యవసాయంలో కొనసాగుతున్నాను. నేను ప్రకృతి వ్యవసాయం స్టార్ట్ చేసి పది సంవత్సరాలు అయ్యింది. నాకు మంచి భవిష్యత్తునిచ్చింది ఆర్వైఎస్ఎస్ సంస్థ. ఇప్పుడు నేను ఐజీ గారిలో మెంటర్గా పనిచేస్తున్నాను. కెమికల్ వ్యవసాయానికి మరియు ప్రకృతి వ్యవసాయానికి తేడా తెలుసుకుంటాం జరిగింది. అలాగే కెమికల్ వ్యవసాయంలో తిన్న ఫుడ్ వల్ల ఆరోగ్యాలు పాడైపోతాయి అన్న విషయం నేను తెలుసుకున్నాను. ఈ ప్రకృతి వ్యవసాయం చేయటం వల్ల భూమికి లాభదాయకం, ఆరోగ్యంగా ఉండటం అనేది తెలుసుకోవటం జరిగింది. ఇది ప్రకృతి వ్యవసాయం చేస్తే భూమి మారుతుంది, ఆరోగ్యాలు మారుతాయి. పంట వేసేటప్పుడు బీజామృతంతో విత్తన శుద్ధి చేసి నారు నాటడం, విత్తనాలు వేయటం జరిగింది. తర్వాత పదిహేను రోజులకు ఒకసారి జీవామృతం ఇవ్వటం జరిగింది. తర్వాత నీమాస్త్రము రసం పీల్చే పురుగుకి ఒకసారి ఇవ్వటం జరిగింది. తెగులుకి పుల్లటి మజ్జిగ స్ప్రే చేయటం జరిగింది.
ఏటీఎంలో ప్రధాన పంటలు వచ్చేసి క్యారెట్, బీట్రూట్, ముల్లంగి, మిరప, మొక్కజొన్న, ఇవి ప్రధాన పంటలు. జీవ వైవిధ్య పంటలు ఇరవై రకాలు వేయటం జరిగింది. తర్వాత ఏ గ్రేడ్, ఏ గ్రేడ్లో వచ్చేసి ప్రధాన పంటలు ఐదు, మామిడి, మినుము, పెసర, వంగ, టమాటా, ఈ ఐదు రకాలు ప్రధాన పంటలు. జీవ వైవిధ్య పంటలు తీగజాతి, ఆకుకూరలు, కూరగాయలు, దుంపజాతి జీవ వైవిధ్య పంటలుగా పెట్టుకోవడం జరిగింది. ఒక్కొక్క బెడ్ వచ్చేసేసి నాలుగు అడుగులు, నాలుగు అడుగుల బెడ్ల మీద మినుము, పెసర వేయటం జరిగింది. బోదుల్లో వంగ, టమాటా, మిరప, బంతి, ఉల్లి పెట్టడం జరిగింది. క్యారెట్, బీట్రూట్ వేయటం వల్ల వేరు వ్యవస్థ అనేది ఇదిగా వెళ్ళి భూమి గుల్లబారింది. త నీటి తడులు అనేవి తగ్గినాయి. అంటే నలభై ఐదు రోజులు అయింది నేను నీరు పెట్టి, అయినా పంట అనేది వడిలిపోకోకుండా తేజస్గా ఉంది. ఏ గ్రేడు మరియు ఏటీఎం మోడల్లో ఆకుకూరలు ఆదాయము ఐదు వేలు రావటం జరిగింది. మినుము, పెసర నాకు పది బస్తాలు అవుతాయని అంచనా వేసుకుంటున్నాను. తర్వాత వంగ, టమాటా, మిరప దాంట్లో ఆదాయం వచ్చేసి మూడు వేలు రావటం జరిగింది. ఏ గ్రేడు మరియు ఏటీఎం మోడల్లో పండిన పంటలు ప్రతి సోమవారం కలెక్టర్ ఆఫీస్ నందు కూరగాయలు తీసుకెళ్ళి అమ్మటం జరుగుతుంది. నాకు మంచి ఆదాయం రావటం జరుగుతుంది. అలాగే నేను మహిళా సంఘాలకి మా ఎంఎస్ మీటింగ్లో నా కూరగాయలు ప్రకృతి వ్యవసాయంలో పండించిన కూరగాయలను తీసుకెళ్ళి అమ్మటం జరుగుతుంది. అదే కాకుండా మా విలేజ్లో కూడా నేను కూరగాయలు మహిళలకు ఇవ్వటం జరుగుతుంది. నేను సైంటిఫిక్గా నేర్చుకున్న దాన్ని బట్టి నేను అన్ని రకాల పంటలు వేస్తే ఏ ఏ వాతావరణానికి ఏ పంట తట్టుకుంటుంది అనే విషయాన్ని నేర్చుకోవటం జరిగింది. అలాగే క్యారెట్, బీట్రూట్, ముల్లంగి అనేది రాదన్నారు ఈ నెలలో, కానీ నేను వేసి ఈ నెలలో చూపించడం వల్ల వాళ్ళకి నమ్మకం అనేది కుదిరింది. వాళ్ళు కూడా మేము క్యారెట్, బీట్రూట్ వస్తుంది కాబట్టి ఈ నెలలో అన్ని రకాల పంటలు పండుతాయి అన్న ఆలోచనలో ఉన్నారు. వాళ్ళు వాళ్ళు కూడా వేసుకోవటానికి ముందుకొచ్చారు. నా చుట్టుపక్కల రైతులు పది మంది రైతులు ముందుకు రావటం జరిగింది. అలాగే ఆ రైతులను బట్టి మొత్తం గ్రామంలో వంద రైతులకి చెప్పటం ద్వారా ఇంకా రైతులందరూ ప్రకృతి వ్యవసాయంలోకి ముందుకు వస్తారని అనుకుంటున్నాను.
నా పేరు రేపల్లి అంకారెడ్డి అండి. మాది కోసరవారిపాలెం పక్కన. ఈ జామ తోట వేసాను అరవై సెంటు. మాది పురుగు మందు కొట్టి ఎక్కువ ఖర్చు అవుతుందండి. పక్కన వాణి గారు వేశారు. ప్రకృతి వ్యవసాయం బాగా లాభదాయకంగా ఉంది. మా జామ ఖర్చు ఎక్కువ పెరిగిపోతుంది. ఆమెను చూసి నేను చెయ్యాలనుకుంటున్నాను. రేపటి నుంచి ఆమె దగ్గర కోచింగ్ తీసుకుని పంట వేస్తాను. ఖర్చు తక్కువను లాభం ఎక్కువగా ఉంది. ప్రకృతి వ్యవసాయంలో బాగా అధిక లాభాలు సంపాదిస్తున్నారు. ఆమెను చూసి నేను నేర్చుకోవాలి. మేడం గారు మినువేశారు, భూమి అంతా అల్లుకుపోయింది. పెసరేశారు, భూమి అంతా అల్లుకుపోయింది. ఈ బంతి మొక్కలు, మిరప మొక్కలు, టమాటా, వంగ అన్నీ పెట్టారండి. బాగా లాభసాటిగా బాగుంది. ఇప్పుడు కలుపు నివారణకి ఆమెకి కలుపు ఖర్చు లేదు, మాకు ఖర్చు ఎక్కువైపోతుంది కలుపు. ఇప్పుడు మేము కూడా అలాగే చేద్దామని అనుకుంటున్నాము.
ఈ ప్రకృతి వ్యవసాయం చేయటం వల్ల నా చుట్టుపక్కల రైతులు, అదే నా పొలం రోడ్డు పక్కన ఉండటం వల్ల అందరూ వచ్చి ఫీల్డ్ విజిట్ చేయటం జరిగింది. ఈ పంటలు ఏంటి అనేది ఆలోచన వచ్చింది వాళ్ళకి. అలాగే నా పక్కనున్న రైతులను కూడా మార్చుకుని క్లైమేట్ రెసిలియన్స్ విలేజ్గా మార్చడానికి నాకు ఈ యొక్క అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.